నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు విశ్వనాథ్. సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లు పూర్తయినట్లు తెలిపారు జాతర కమిటీ చైర్మన్ హరీష్. అత్యంత వైభవంగా నిర్వహించే సమ్మక్క జాతరకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. సమ్మక్క సారలమ్మ జాతరకు విచ్చేసే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామన్నారు జాతర కమిటీ చైర్మన్ మూల హరీష్ గౌడ్. జాతర ఏర్పాట్లను అధికారులతో కలిసి పరిశీలించారు. పనులు వేగవంతం చేసినట్లు ఆయన తెలిపారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం నారాయణపూర్ గ్రామ శివార్లోని సమ్మక్క సారలమ్మ జాతర ఏర్పాట్లను జాతర కమిటీ చైర్మన్తో పాటు పలువురు పరిశీలించారు. స్థానిక డైరెక్టర్లతో కలిసి పనులు పరిశీలించి కార్మికులకు పలు సూచనలు చేశారు. భక్తులకు అవసరమైన నీటి సదుపాయం, విద్యుత్ సదుపాయం కోసం విద్యుత్ శాఖ అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా జాతర కమిటీ చైర్మన్ హరీష్ గౌడ్ మాట్లాడుతూ, గత 5 దశాబ్దాలుగా అంగరంగ వైభవంగా సమ్మక్క సారలమ్మ జాతర నిర్వహించడం జరుగుతుందని, గతంలో కంటే ఇప్పుడు ఎక్కువ మంది భక్తులు వచ్చే అమ్మవార్లను దర్శనం చేసుకునే అవకాశం ఉందని, వాటికి అనుగుణంగా నీటి, విద్యుత్, వైద్యం తదితర సదుపాయాలను ఏర్పాటు చేయడం జరిగిందని, రాత్రి సమయంలో భక్తులు బస చేయడానికి కూడా వసతులు ఏర్పాటు చేయడం జరుగుతుందని, పెద్ద సంఖ్యలో భక్తులు విచ్చేసి అమ్మవార్ల కృపలకు పాత్రులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ ఏఈ శంకర్, విద్యుత్ సిబ్బంది, ఇతర జాతర కమిటీ డైరెక్టర్లు, గ్రామస్తులు ఉన్నారు.
ఏ రెండు నాలుగు తట్టలు అవుతుంది. ఏం కాదు.
జనం పబ్లిక్ సరిపోదు.
భాను ప్రసాదరావు సార్ ఇచ్చిన ఎమ్మెల్సీ బిల్డింగ్ 3 లక్షలు.
దేవుడు కనబడతా.
అందరూ కనబడతారు.
చూసేట్టు చూసేట్టు అది.
తెరిచి పెడితే అయిపోయి.
అంతే, వైరింగ్ అంతా ఓకే ఉన్నాయి. అయితే ఫిట్ చేసినామంటే
దీనికోటి ఆ పోల్ కోటి, ఆ పోల్ కోటి, నాలుగు ఐదు
అదే ఇంకా ఉంటే బెస్ట్ అయితే. కానీ ఇప్పుడు 2 సంవత్సరాల దాకా
ఈ చిన్న సమ్మక్క కాబట్టి పెద్ద సమ్మక్కకు బాగా
నడువురి.
కరెంట్ వల్ల ఏం ఇబ్బంది లేయా?
మీతోనే ఏం పద్ధతి సార్, మీరు దేవుళ్ళు కాదు సార్.
చేస్తారు.
మీరులాగా మాకేం ప్రాబ్లం?
అందరు చేస్తారు. అంతకుముందు మన ఆ సార్ ఉన్నప్పుడు, మన నయీం సార్ ఉన్నప్పుడు
కంప్లీట్ అయిపోయింది.
ఎడగెళ్ళి వచ్చారు.
దేవుని కాడికి కొత్తవి ఇంకొకటి ఉన్నది, అది తెస్తామంటే ఆడుతున్నాం మరి.
నరసింహ సార్ కాడ
ఆవిడు లేదా దావత్ ఫుల్లు.
ఏం కాదు.
మెలారి.
దండం పెట్టింది మంచిగా.
జై సమ్మక్క సమ్మక్క తల్లికి.
రోజు మొక్కుడేనా మనం? కొయ్యలేని మనం సార్.
పవిత్ర రాజుకి, జంపాల తల్లికి,
ఆ?
జంపాల తల్లికి.
సంపత్ 2 రోజులు చేస్తారో.
మన మీడియా మిత్ర వాళ్ళకి.
సమ్మక్క సారలమ్మ జాతర నిర్వహణలో భాగంగా గత 50 సంవత్సరాల నుండి నారాయణపూర్ గ్రామంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నది. ఇప్పుడు దాదాపుగా ఒక వారం నుండి సమ్మక్క సారలమ్మ గద్దె వద్ద పనులు చేయడం జరుగుతుంది. ఇక్కడ జాతరకు వచ్చే భక్తులకు నీటి సౌకర్యం కానీ, విద్యుత్ సౌకర్యం కానీ, బస్సు రవాణా సౌకర్యం కానీ, మరియు వైద్యం సౌకర్యం కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా నడుపుతున్నాము. భక్తులు దాదాపుగా జాతరకు 50 ఏళ్ళ నుంచి అధికంగా వస్తున్నారు. మేడారం తర్వాత మళ్ళా నారాయణపూర్ జాతర చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. భక్తులు మొక్కుబడులు చెల్లించిన తర్వాత భక్తులు ఉండేటందుకు అన్ని సకల సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా నిత్యం మన వాలంటీర్స్ కానీ ఎవరైనా నిత్యం వాళ్ళ వెంటే ఉంటారు. ఇట్టి సమ్మక్క సారలమ్మ జాతరకు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని విజయవంతం చేయగలరు.